MFSN న్యూస్కి స్వాగతం.
ఈ రోజు మాసాయిపేట్ మండల కేంద్రంలో పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాసాయిపేట మండల అధ్యక్షులు పాపన్నగారి వేణుగోపాల్ ఆధ్వర్యంలో పార్టీ దినోత్సవం వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు నాగేందర్ రెడ్డి, మండల ఉపాధ్యక్షులు నవీన్ యాదవ్, బూత్ కమిటీ అధ్యక్షులు రాములు, సాయి, నరేందర్, మహేందర్, శ్రీకాంత్, మండల అధ్యక్షులు విఠల్, ఎస్సీ మోర్చా మండల అధ్యక్షులు ఆకారం బాబు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ముందుగా మాసాయిపేట మండల భారతీయ జనతా పార్టీ నాయకులకు, అదేవిధంగా మాసాయిపేట బూత్ అధ్యక్షులకు, మండల బూత్ అధ్యక్షులకు పార్టీ నలభై ఐదవ సంవత్సరం ఆవిర్భావ శుభ దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశంలో ఈ ఈ రోజుకి భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించి నలభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అదేవిధంగా ముందుగా రెండు ఎంపీ సీట్లతో మొదలైన భారతీయ జనతా పార్టీ ఈరోజు అత్యధిక కార్యకర్తలు కలిగి ఉన్న పార్టీగా నంబర్ వన్లో ఉన్నది. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు చేపడుతున్న అనేక సంక్షేమ సంక్షేమ పథకాలు, అదేవిధంగా పేద ప్రజలకు
జనతా పార్టీ ఆవిర్భావం జరిగి నేటికి నలభై ఐదు సంవత్సరాలు గడిచిన సందర్భంగా మాసాయిపేట మండల కేంద్రంలో ఆవిర్భావ వేడుకలను ఘనంగా నిర్వహించ నిర్వహించుకోవడం జరిగింది. ఇప్పటికీ భారతీయ జనతా పార్టీ నలభై సంవత్సరాలలో అనేక విజయాలు సాధించింది. అనేక చట్ట సవరణలు కూడా చేస్తూ దేశాన్ని అభివృద్ధి దశలో నడిపిస్తూ ముందుకు సాగుతున్న భారతీయ జనతా పార్టీ మున్ముందు కూడా ఇంకా ఎన్నో విజయాలు సాధిస్తూ భారతదేశాన్ని విజయ భారతదేశాన్ని అత్యున్నత స్థాయిలో నిలబెడతాదని నిలబెడతా నిలబెడుతుందని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. మాతాకి జై.
ఈరోజు మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ నలభై ఐదవ ఆవిర్భావ దినోత్సవము ఘనంగా నిర్వహించడం జరిగింది. మాసాయిపేట మండల కేంద్రంలో ప్రతి బూత్లో అందరూ కార్యకర్తలు వారి వారి బూత్లలో వారు జెండాను ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఈ నలభై ఐదు సంవత్సరాలలో ఇంతకి చాలా అభివృద్ధి పనులు చేపడతా ఉన్నది.
కూడా అదేవిధంగా అందరికీ అందాలని నరేంద్ర మోడీ గారు చేపడుతున్న సంక్షేమ పథకాలే నిదర్శనం. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు మన భారతీయ జనతా పార్టీని ఎన్నో దేశాలకు అత్తు ఎన్నో దేశాలకు అత్యున్నత పార్టీగా పరిచయం చేసిన పార్టీ పరిచయం చేసిన నాయకుడు మన నరేంద్ర మోడీ గారు.
ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.